కెనడా కేంద్రంగా భారతదేశంలో ఖలిస్తాన్ వాదుల కార్యకలాపాల సమస్య. ఇప్పుడు ప్రవాస భారతీయులను పాపులేషన్ సిక్ డయాస్పరా ఉపయోగించుకొని ఖలిస్తాన్ వాదులు Canada, యూకే, అమెరికాలో ఉన్నవారు భారతదేశంలో పంజాబ్లో ఈ ఖలిస్తానీ వాదాన్ని పెంచి పోషిస్తున్నారు. పాకిస్తాన్ తీవ్రవాదులు సహజంగా భారత వ్యతిరేకులు కనుక వాళ్ళ దగ్గర స్ట్రాటజిక్ నెక్సెస్ ఉంటుంది. అసలు ఆశ్చర్యమేమున్నది. ఇటీవల ట్రూడో కూడా అంగీకరించాడు, ఎస్ నిజమే మా దేశంలో ఖలిస్తాన్ వాదులు ఉన్నారు అని. సో ఇప్పటికైనా ప్రపంచం అర్థం చేసుకోవాల్సింది, మా దేశంలో టెర్రరిస్టులను మీరు పోషిస్తే అది ప్రజాస్వామ్యం అవుతుంది, అది భావ ప్రకటన స్వేచ్ఛ అవుతుంది అంటే అది మీ దేశం మునగటానికి కూడా కారణమే. ఇప్పుడు అమెరికాకు చాలా లేటుగా వరల్డ్ ట్రేడ్ సెంటర్ కూల్చేదాకా అర్థం కాలే, Canada కూడా ఎప్పుడోసారి అర్థమవుతుంది. భారత వ్యతిరేక తీవ్రవాద కార్యకలాపాలను Canada లో పెంచితే ఈరోజు భారతదేశానికి వ్యతిరేకంగా ఉన్నది రేపు Canada కూడా వ్యతిరేకంగా కూడా మారిపోతుంది. Canada లో కూడా పెద్ద ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా కారణమవుతుంది.